హాయ్ అండి. మొన్న ముప్పై ఒకటో ఇరవై ఎనిమిదో తారీఖు అనుకుంటాను, జనవరి ఇరవై ఎనిమిది అనుకుంటాను, ప్లేన్ క్రాష్లో Ajit Pawar Maharashtra deputy chief minister మరణించాడు. మనందరికీ తెలుసు బాగానే, చాలామంది పట్టించుకుని ఉండరు. అందుకని నేను వివరంగా ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎంత లుచ్చాలో, ఎంత సిగ్గుమాలిన వాళ్ళు, ఎంత దోచుకుంటారో జనాల్ని అసలు చెప్పలేమన్నమాట. కాబట్టి ఏంటంటే దోచుకోవటం ఒక ఎత్తు, కానీ ఏంటంటే వాళ్ళని వాళ్ళకి కొమ్ము కాయటం, మనుషులు రాజకీయ నాయకులు అంతకంటే పెద్ద పెద్ద నాయకులు కొమ్ము కాయటం అనేది ఇంకొక ఎత్తు అనమాట. అంటే ఏంటంటే మొత్తం ఏంటంటే మొత్తం దగా జరిగేది ఎవడికి అంటే కామన్ మ్యాన్కి. వీడి డబ్బులన్నీ ట్యాక్సుల రూపంలో, వాటి రూపంలో, వీటి రూపంలో, వాటి వాటి రూపంలో, వీటి రూపంలో జనాలు జనాలన్నీ కట్టేస్తారు, ఒక చోట చేరతాయి గవర్నమెంట్ ఖజానా. మొత్తం ఆ ఖజానాకి గండి కొట్టేస్తారు ఈ ఈ వీళ్ళందరూ. కాబట్టి అజిత్ అజిత్ పవార్ అనేవాడు ఎంత గొప్పవాడు, ఎంత ఎంత పనికి మాలిన పనులు చేశాడో, ఎంత దగాకోరు పనులు చేశాడో, అసలు ఎంత వెన్నుపోటు పొడిచాడో ఇవన్నీ మనం గమనిద్దాము ఇప్పుడు ఈ వీడియోలో. అయితేనండి ఇతను యాక్చువల్గా చెప్పాలంటే ఇరవై రెండు జూలై పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పుట్టాడు. నేను జనరల్గా మాట్లాడే మాటల ప్రకారం అయితే ఇతను Cancerian. Cancerians they are very much famous for sports and poli politics and act politics and acting. ఇవి మూడు ఉంటాయి వాళ్ళకి, చాలా ఎక్కువగా ఉంటాయి, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా, మగవాళ్ళకి ఎక్కువగా ఉంటాయి ఇవి. అయితేనండి శరద్ పవార్కి స్వయానా సోదరుడి కొడుకు ఇతను. అందుకు ఏం చేశాడంటే, ఏదో కుర్రాడు బాగానే ఉన్నాడు, చురుకుగా ఉన్నాడు, కాబట్టి ఏంటంటే ఇతన్ని మనం బుజ్జగిద్దాము, ఇతన్ని దగ్గరికి తీసుకుందాము అని చెప్పి అతను శరద్ శరద్ పవారు అజిత్ పవార్ని తన తన దగ్గర చేర్చుకున్నాడు. అతని ట్రైనింగ్లో చాలా పెద్దవాడయ్యాడు, చాలా కష్టపడి పనిచేయటం మొదలుపెట్టాడు అజిత్ పవార్ కూడాను. వాళ్ళ వాళ్ళ పెద్దనాన్న అనుకుంటాను, పెద్దనాన్నే, బాబాయ్ కాదు, పెద్దనాన్నే, పెద్దనాన్న అయిన శరద్ పవారు అతను అతనితో చేరి అతని దగ్గర ఉన్న ఆ రాజకీయపు పట్లన్నీ కూడాను గమనించాడు. ఎత్తులకి పై ఎత్తులు ఎలా వెయ్యాలి, ఎలా వెయ్యాలి, ఏం చెయ్యాలి, ఎట్లా వెయ్యాలి అని. ఒకప్పుడు అతను కాంగ్రెస్లోని కాంగ్రెస్లో ఉండేవాడు. కానీ ఏంటంటే కాంగ్రెస్ని విభేదించి సోనియా గాంధీకి ఎసరు పెట్టాలని చూశాడు శరద్ పవారు. అతన్ని ఆవిడని విభేదించాడు, ఆవిడ ప్రైమ్ మినిస్టర్ అవుతున్న టైంలో. అది వేరే, ఆ కథ వేరే చెప్పుకుందాం మనం ఎప్పుడైనా. అయితేనండి ఎన్సిపి నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టి ఒక వేరే కుంపటి పెట్టుకున్నాడు. ఆ కుంపటి ఆ పార్టీ పెట్టేసుకుని యువతలకు వచ్చాడు. ఆ పార్టీ యువతలకు వచ్చిన టైంలో ఆ పెద్దనాన్నగారితో పాటు ఈ అజిత్ పవార్ కూడా వెళ్ళిపోయాడు, శరద్ పవార్తో కలిశాడు. ఓహో నాకేముంది, చాలా నా కొడుకులాగా చూసుకుంటున్నా, నా కొడుకులాగా ఒక పెద్ద అండగా అయ్యాడు అని చెప్పి రకరకాలుగా పదహారు సంవత్సరాలు అతన్ని డిస్ట్రిక్ట్ సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంకుకి చైర్మన్గా పనిచేశాడు. అతను అతన్ని రకరకాలుగా ఎదిగి ఎదిగించాడు. పైగా బారామతి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బారామతి అనే కాన్స్టిట్యుయెన్సీకి అతను అసెంబ్లీ ఎన్నికల్లో నుంచున్నాడు. అతను అప్పటి నుంచి కూడా ఆ బారామతి అసెంబ్లీ నియోజకవర్గాన్ని తన చేతుల్లో తన గు తన గుప్పిట్లో పెట్టేసుకున్నాడు. ఎలాగూ అంటే మొత్తం కాస్త వాళ్ళకి జనాలకి, జనాలంటే ఏముంది పిచ్చి మొహాలు వాళ్ళు, వాళ్ళకి ఏదో కాస్త చేస్తే నోరు ముసుగు పడి ఉంటారన్నమాట. అట్లాగూ కాస్తో కూస్తో ఏదో చేశాడు. వాళ్ళకి బాగానే వాళ్ళకి తలలో నాలుకలాగా అయిపోయాడు. వాళ్ళ వాళ్ళ మంచి వాళ్ళ మంచి చూరగొన్నాడు అనమాట ఈ అజిత్ పవారు, ఈ సోకాల్డ్ అజిత్ పవారు. కానీ ఏంటంటే ఇతనికి మనసులో వేరే ఉద్దేశంగా ఉంది. అయితే నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఏంటంటే ఇతను పెద్దనాన్నతో విభేదించాడు. అతను ఆ బ్యాంకు దీనిలో ఉన్నప్పుడు చాలా ద ఒక ఇరిగేషన్ స్కామ్లో డెబ్భై వేల కోట్లు, అక్షరాల డెబ్భై వేల కోట్లు, ఇక ఆలోచించండి. ఇంత స్కామ్లో స్కామ్ చేశాడు అని చెప్పి బీజేపీ వాళ్ళు చాలా గొడవ చేశారు, ఆగా అరిచి గీ పెట్టారు, చాలా గోలగోల చేశారు. ఏమైందో ఏమో మరి తెలియదు కానీ మొత్తానికి బీజేపీ పంచన చేరాడు, బీజేపీతో జతగట్టాడు. బీజేపీతో తను వేరే ఇంకొక తనే తనదే అసలు ఈ ఎన్సిపి పార్టీ అనేది ఒక నమ్మబలికాడు. మొత్తం పెద్దనాన్న నుంచి కూడాను తనే తను తను ఒక పీలికగా ఒక చీలికగా చేసుకుని దానికి నాయకత్వం వహించాడు. బీజేపీ వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఎర్లీ మార్నింగ్ హడావిడి హడావిడిగా హడావిడి హడావిడిగా ఈ అజిత్ పవార్ని డిప్యూటీ సీఎంగా చేశారు. అప్పటి వరకు అజిత్ పవారు రాష్ట్రాన్ని వరకే రాష్ట్రం వరకే అతను పరిమితమైపోయిన వాడు. అతన్ని ఓవర్ నైట్లో ఎప్పుడైతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా చేసి చేశారో ఈ ఈ బీజేపీ వాళ్ళు, అప్పుడు ఇతని ఇతను చాలా పత్రికల్లో కావచ్చు, నేషనల్ మీడియాలో కావచ్చు బాగా ప్రత్యక్షం అయిపోయాడు. చాలా బాగా అందరికీ తెలియబడ్డాడు అనమాట. అట్లా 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 ఇంకా తెగతింపులు చేసుకున్నాడు. అయితే ఆ విధంగా పెద్దనాన్నకి వెన్నుపోటు పొడిచాడు వెన్నుపోటు పొడిచాడు. తర్వాత ఇరి అతను అతను బీజేపీలో చేరిన తర్వాత బీజేపీ బీజేపీ వాళ్ళ వాళ్ళ జట్టు జత చేరిన తర్వాత ఆ డెబ్భై వేల కోట్లు ఏమైందని ఎప్పుడు కూడాను అంతవరకు ఆగం ఆగం చేసిన బీజేపీ అంత తర్వాత ఏం చేసిందంటే నోరు కామ్గా అయిపోయారు, అందరూ కూడా కామ్గా అయిపోయారు. ఇప్పుడు ఏంటంటే దేవేంద్ర ఫడ్నవీస్ నేతృత్వంలో ఒక ఒక కూటమి ప్రభుత్వం నడుస్తున్నదనమాట. శివసేన, బీజేపీ, ఇదిగో ఈయన ఈ ఎన్సిపి ఈ ఎన్సిపి శరద్ శరద్ పవార్ నుంచి వచ్చి బయటకు వచ్చేసిన అజిత్ పవారు ఆ గుంపు, వీళ్ళందరూ కలిపి ఒక దీన్ని ఏంటంటే దీన్ని మహాయుతి అంటారనమాట. దీన్ని ఇది ఇది నడుస్తున్నారనమాట. దానిలో దేవేంద్ర ఫడ్న ఫడ్న ఫడ్నవీస్ చీఫ్ మినిస్టర్ అయితే డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఈయన చేస్తున్నాడు అనమాట. అయితే ఆ టైంలో బారామతికి వెళ్తూ వెళ్తూ వెళ్తున్నాడు. స్పెషల్ ఫ్లైట్స్ కావాలి కదండి వీళ్ళందరికీ కూడాను. చాలా అసలు రాజమర్యాదలు వీళ్ళందరూ జనాలు సొమ్ము ఒకటిది సోకొకటిది ఇలాగా జనాలు డబ్బులు బాగా బాగా దండిగా ఉంటాయి. ఎవరికి ఏ లెక్క చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అట్లాగూ అట్లా ఎంతోమంది పోతూ ఉంటారు ఎంతోమంది. కానీ ఇప్పుడు ఈ ప్లేన్ క్రాష్లో ఈయన చచ్చిపోయాడు కాబట్టి ఇట్లాగ బయటపడుతూ ఉంటాయన్నమాట. ఆ పని మీద వెళ్తూ ఉంటాము, లేదు లేదు మాకు తెలీదా ఏంటి, మేము మేము జనాల సేవలో మేము మునిగిపోతూ ఉంటాము, నిరంతరం అంకిత భావంతో పనులు చేస్తూ ఉంటాము అని అనుకు అంటూ చెప్తూ ఉంటారు. కానీ స్వామి కార్యాలు స్వకార్యాలు చక్కబెట్టుకునే వస్తూ ఉంటారు. సరే, ఎనీవే పోయిన వాడి కళ్ళు చచ్చిన వాడి కళ్ళు చారడేసి అన్నట్టుగా ఆయనకు చాలా గొప్పవాడు, ఆయన చాలా గొప్పవాడు. ఎందుకంటే బీజేపీ కూడా ఒక రకమైన ఒక కితాబు ఇచ్చింది కావచ్చు, డెబ్బై వేల కోట్లు తూచి ఏం లేదు అది ఇది అని అన్న అన్నది కాబట్టే అతన్ని డిప్యూటీ సీఎంగా చేయబ చేసుకున్నారు కదా. కాబట్టి జీ బీజేపీ కూడాను అన్నది కాబట్టి మనం కూడాను రామసు రామనామ స్మరణతో తూతూతూ లేదు లేదు ఆయన చాలా గొప్పవాడు అని మనం అనుకుందాం. అయితేనండి బారామతికి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ అక్కడ ప్లేన్ క్రాష్ అయిపోయింది, ఆయన మరణించాడు. ఆయనతో పాటు ఒక ఐదు ఐదు మంది మరణించేశారు. అట్లాగే కుప్పగూలిపోయింది ఆయన ఆయన వెళ్తున్న ఆ ఎయిర్ క్రాఫ్ట్ అయిపోయింది. తర్వాత ముప్పై ఒకటిన అంటే రెండు మూడు రోజులు అయిన అయ్యి కాకముందనే ఆయన భార్యని డిప్యూటీ సీఎంగా చేశారు. ఈవిడ కథ ఏంటంటే అంతకుముందు ఏంటంటే శరద్ పవార్ కూతురు అయిన శరద్ పవార్ కూతురు సుప్రియా సూలే, ఆ అమ్మాయి రెండు వేల ఇరవై నాలుగులో తన తండ్రి పార్టీ నుంచి తను తను ఎలక్షన్లో నిలబడింది. ఆ అమ్మాయికి ధీటుగా ఈ సునేత్ర సునేత్రో త్రినేత్రనో ఎవరో ఒకళ్ళు, మొత్తానికి ఎంత త్రినేత్రాలతో ఉన్న ఈ సునేత్ర ఏం చేసిందంటే ఆ అమ్మాయికి ధీటుగా ఆ అమ్మాయికి అమ్మాయికి పోటీగా నిలబడింది. అంటే ఏంటంటే తన పెద్ద మామగారు అనుకుందాం, పెద్ద అదే మామగారి మా మామగారి కూతురు అంటే ఇంకా ఆడబడుచని అనుకుందాం. ఆవిడకి ఆవిడతో పోటీ ఆవిడతో పోటీ పడింది, ఈవిడ ఓడిపోయింది. ఆ అమ్మాయి ఆ టైంలో రెండు వేల ఇరవై నాలుగులో సుప్రియా సూలే గెలిచిందండి. అయిన తర్వాత ఆవిడకి దాంతో తీరలేదనమాట. అట్లాగూ రాజకీయాల్లో తిరుగుతూనే ఉన్నది, రాజకీయాల్లో బాగానే ఉన్న ఉంటూ ఉన్న ఉంటున్నట్టు లేనన్నట్టు ఉన్నట్టు లేనట్టు కాకుండా పనులు చేస్తున్నది. భర్తతో చాలా మంచిగా మంచిగా కలివిడిగా ఉంటూ మంచిగా పనులు చేస్తూ తిరుగుతూ వచ్చింది. వీళ్ళకి ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఒకడు పార్థ్, ఒకడు జై. పార్థ్ పవారు, జై జయ పవారు, వీళ్ళిద్దరు కూడాను. ఈ ముఖ్యంగా ఒక అబ్బాయి ఏంటంటే పార్థ్ పవారు అంటే ఏంటంటే ఈ అజిత్ పవార్ కొడుకు ఎవరైతే ఉన్నాడో పార్థ్ పవారు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నిలబడ్డాడండి. కానీ అప్పుడు ఓడిపోయాడు. అప్పటి నుంచి కూడాను ఇంకా ఏదో స్తబ్దుగా ఉండిపోయాడు, ఏమీ చేయకుండా ఏమీ మాట్లాడకుండా. కానీ ఏంటంటే ఇంకొక రెండో అబ్బాయి ఆరు జై జై పవార్ అని అతను పెద్దగా అతనేమి ఉండి లేకుండా పెద్ద అతను అతని ఉనికి పెద్దగా అందరూ ఏమి ఎవరు ఏమి పట్టించుకునే రకంగా అతనేమి ప్రవర్తించటం లేదు. అట్లా ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే తల్లి కొడుకులు వీళ్ళ ముగ్గురు కూడాను ఈ బాగానే రాజ్యం వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఈవిడికి స్పోర్ట్స్, యూత్, స్పోర్ట్స్, ఎక్సైజు, ఇంకోటి ఏదో చాలా రకరకాలుగా ఇచ్చారు. Minority development, sports, youth port పోర్ట్ఫోలియోలు ఇచ్చారు. అంటే ఏంటంటే బాగానే ఈవిడ చక్కగా చేసుకుంటుంది అనే ఉద్దేశంతో. చక్కగా చేసుకోవటం అంటే మీరు అర్థం చేసుకోండి. అంటే ఏంటంటే మెకన్నాస్ గోల్డ్ ఉంది, ఒక చోట ఒక నిక్షిప్తం ఉంది, చాలామంది వెళ్తారు. వెళ్ళి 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 ఏం చేస్తారంటే అక్కడ దోచుకుంటానికి వెళ్తారు. కొంతమంది గుర్రాల మీద వెళ్తారు, కొంతమంది గాడిదల మీద వెళ్తారు, కొంతమంది నడిచి వెళ్తారు, కొంతమంది రకరకాలుగా అట్లా వెళ్తూ ఉంటారు అన్నమాట. మెకన్నాస్ గోల్డ్ మీరు చూసే ఉంటారు. ఎవడు ఏం ఎంత సంచి పట్టుకుంటే సంచి పట్టుకుంటే అంత సంచి నిండా నింపుకొద్దాం అనే ఉద్దేశంతో. అట్లాగే మెకన్నాస్ గోల్డ్ లాగా లాగా ఇదిగో ఈ పొలిటీషియన్స్ కూడా ఏంటంటే ఆ ఒక ప్రభుత్వం ఏర్పరిస్తే గనక అక్కడికి పోగయ్యే డబ్బులు ప్రతి సంవత్సరం ట్యాక్సుల రూపంలో అనేక రకాల ట్యాక్సుల రూపంలో పోగయ్యే డబ్బుల్లో ఇక మనం కొల్లగొట్టింది కొల్లగొట్టినట్టు నేనంటాం కాదండి. ఎందుకంటే డెబ్బై వేల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు అతను కొల్లగొట్టాడు అని బీజేపీ అంటే అజిత్ పవార్ మీద చాలా గొడవలు చేసింది. అంటే మరి మనకు అర్థం ఏంటి, అదే కదా. సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ మనం అర్థం చేసుకో, in between the lines we have to understand అని చెప్పుకోవాలి. కాబట్టి ఏంటంటే అట్లా జరిగిపోయింది. అయితే ఇట్లాగూ ఇప్పుడు అజిత్ పవార్ పోయాడు, ఆయన ప్లేస్లో ఆవిడే రావాలని లేదు కదా, ఇంకొకళ్ళు ఎవరో సీనియర్ సీనియర్ లీడరు, ఒక ఒక ఆనెస్ట్ లీడరు, ఆనెస్ట్ ఎక్కడ చచ్చిందిలేండి వాళ్ళు రేపు, అట్లాంటి వాళ్ళని పెట్టుకోవచ్చు. కానీ ఏంటంటే అట్లాంటి వాళ్ళని అంటే ఏంటంటే ఒక శిల్పి మహాశిల్పి చచ్చిపోయాడు అంటే ఆయన భార్యను తీసుకొచ్చి పెడితే, మా భార్యను తీసుకొచ్చి శిల్పాలు చెక్కంటే ఎక్కడ చెక్కుతుంది?
సో సో అట్లాగూ ఇప్పుడు లాలూ ప్రసాద్ యాదవ్ ఉన్నాడు. అతను జైలుకి వెళ్ళే పరిస్థితి వచ్చినప్పుడు భార్యని రబ్రీదేవిని చీఫ్ మినిస్టర్గా చేశాడు. చెల్లింది, జనాలకు చెల్లింది. జనాలు పిచ్చి మొహాలు, పనికి మాలిన మొహాలు అయితే ఇదిగో ఇట్లాగే జరుగుతుంది. ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళ ఆటలన్నీ రాజకీయ నాయకు నాయకుల ఆటలు సాగుతున్నాయి. ఈ రాజకీయాలు చూస్తుంటే నాకు కడుపు రగిలిపోతూ ఉంటుంది. అందుకనే ఈ రాజకీయాలు నేను నేను చేయటం లేదు. సరే, ఇంకా బాగా రగిలినప్పుడు ఇదిగో ఇట్లాంటివన్నీ ఇన్స్పైర్ అయ్యి చేస్తూ ఉంటాను, అది వేరే విషయం. అందుకని ఏంటంటే ఈ అజిత్ పవార్ చాలా ఇన్స్పైర్ చేశాడండి నన్ను. కాబట్టి ఏంటంటే ఇదిగో ఆయన ముఖ్యంగా ఏంటంటే అతను ఎంత ఎంత కష్టపడి ఎంత ఎత్తుకు ఎదిగాడు, ఎంత ఎంత పతనం అయిపోయాడు, ఎలాగ మాయమైపోయాడు, ఆయన తెచ్చి ఆయన ఆయన పైన మోపబడ్డ ఓ స్కామ్ చేయబడ్డ డెబ్బై కోట్ల డబ్బులు అవి ఏమైనాయి, దాని పరిస్థితి ఏంటి, ఇంతవరకు ఎవ్వరు కూడాను అడిగిన పాపాన పోలేదు, ఎవ్వరు కూడా దాన్ని పట్టించుకోలేదు, అందరూ మర్చిపోయారు. మనం కూడా మర్చిపోయా పోదామండి. బాయ్ అండి, లవ్ you all, bye.